అందరికీ నమస్కారం and welcome back to my channel. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామా ఫ్రెండ్స్ ఈ వీడియో ద్వారా. ఫ్రెండ్స్, నేడు మార్కెట్లో బంగారం పైన రేటు స్వల్పంగా తగ్గింది ఫ్రెండ్స్. గత వారం రోజుల నుంచి బంగారం పైన రేటు భారీగా పెరుగుతూ వచ్చింది ఫ్రెండ్స్. అయితే ఈరోజు ఎట్టకేలకు గోల్డ్ పైన రేట్ అయితే తగ్గడం జరిగింది ఫ్రెండ్స్. ఇక వెండి విషయానికి వస్తే వెండి పైన కూడా రేటు దిగొచ్చింది ఫ్రెండ్స్. అయితే బంగారం పైన రేట్ ఎంత తగ్గిందో, వెండి పైన రేట్ ఎంత తగ్గిందో తెలుసుకోబోయే ముందు నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు మార్కెట్లో బంగారం వెండి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొదటిగా వెండి ధర తెలుసుకుందామా. ఈరోజు మార్కెట్లో ఒక కేజీ వెండి ధర ఎంత పలుకుతుందంటే 1,26,900 రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు ఒక కేజీ వెండి ధర పైన రేట్ ఎంత తగ్గిందంటే 100 రూపాయలు రేటు తగ్గడం జరిగింది ఫ్రెండ్స్. ఇక బంగారం ధరల విషయానికి వస్తే ఈరోజు మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర ఎంత పలుకుతుందంటే 94,500 రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర పైన రేట్ ఎంత తగ్గిందంటే 250 రూపాయలు రేటు తగ్గింది ఫ్రెండ్స్. ఇక 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర ఎంత పలుకుతుందంటే ఈరోజు మార్కెట్లో 75,600 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 9,450 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల తులం బంగారం ధర ఎంత పలుకుతుందంటే 1,03,090 రూపాయల వద్ద అయితే పలుకుతుంది ఫ్రెండ్స్. ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర పైన రేట్ ఎంత తగ్గిందంటే 270 రూపాయలు రేటు తగ్గింది ఫ్రెండ్స్. ఇక 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర ఎంత పలుకుతుందంటే 82,472 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 10,309 రూపాయల వద్ద అయితే పలుకుతుంది ఫ్రెండ్స్. ఈరోజు బంగారం పైన రేటు దిగొచ్చింది. వెండి విషయానికి వస్తే వెండి పైన కూడా రేట్ అయితే దిగొచ్చింది ఫ్రెండ్స్. కాస్త రేటు దిగొచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.